పాపం rashmika అన్నీ ఉన్నా ఆస్వాదించలేని పరిస్థితి. ఈమె లుక్ చూసి అందరూ అంతగా నవ్వుకుంటున్నారు. ఫిట్నెస్ పేరిట వచ్చిన ఆహారానికి కూడా దూరం కావాల్సిందే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక సాధారణంగా కొన్ని కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే అన్నీ ఉన్నా కూడా అనుభవించలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ క్రమంలోనే ఇప్పుడు సెలబ్రిటీల పరిస్థితి కూడా అలాగే మారిపోయింది. వరుస సినిమాలు, భారీ బ్లాక్ బస్టర్లు, అంతకు మించిన ఆదాయంతో ఇండస్ట్రీలో తమకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు సొంతం చేసుకున్న ఎంతో మంది అన్నీ ఉన్నా కానీ కడుపు నిండా నచ్చిన ఆహారాన్ని తినడానికి కూడా నోచుకోవడం ఎంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉంటుందా అంటూ నెటిజన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు. పాపం ఇలాంటి జాబితాలోకి ఇప్పుడు rashmika కూడా వచ్చి చేరిపోయింది. అన్నీ ఉన్నా ఆస్వాదించలేని ఈమె పరిస్థితి చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. మరి అసలు విషయం ఏమిటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా సెలబ్రిటీలు ఫిట్నెస్ విషయంలో ఎంత జాగ్రత్త తీసుకుంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ముఖ్యంగా యంగ్గా, ఫిట్ గా, అందంగా ఉంటేనే సినిమాల్లో అవకాశాలు వస్తాయన్న విషయం ఇప్పటికీ ఎంతో మంది నిరూపించారు కూడా. అందుకే ఈ ఫిట్నెస్ కోసం హీరోయిన్ తమకు నచ్చిన ఆహారాన్ని కూడా తీసుకోవడానికి వెనకడుగు వేస్తూ ఉంటారు. ఇక సరిగ్గా ఇప్పుడు rashmika విషయంలో కూడా అదే జరిగిందనే చెప్పాలి. తాజాగా జిమ్ లో ట్రెడ్మిల్ పై ఎక్సర్సైజ్ చేస్తున్న rashmika ఎదుట నోరూరించే డెసర్ట్ ఉంచారు. అయితే ప్రస్తుతం ఆమె డైటింగ్ లో ఉంది కాబట్టి దానిని తినలేని పరిస్థితి. ఒకవైపు ఎక్సర్సైజ్, మరోవైపు ఎదుట ఇష్టమైన డెజర్ట్. ఏం చేయాలో తెలియక ముఖం మార్చుకుని మరోవైపు కాస్త కోపంగా ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది మన rashmika. ఈమె లుక్ చూసి అందరూ అంతగా నవ్వుకుంటున్నారు. ఫిట్నెస్ పేరిట నచ్చిన ఆహారానికి కూడా దూరం కావాల్సిందే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొంతమంది ఆ పాటకి మీరిచ్చిన ఎక్స్ప్రెషన్స్ కి అక్కడున్న డెజర్ట్ కి భలే సూట్ అయిందంటూ షేర్ చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఇంకొంతమంది పాపం rashmika అన్ని ఉన్న రుచిని ఆస్వాదించలేని పరిస్థితి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా rashmika మాత్రం తనకు నచ్చిన డెజర్ట్ ని కళ్ళ ముందున్నా తినలేకపోయింది. ప్రజెంట్ ఇందుకు సంబంధించిన వీడియో ఆమె ఇన్స్టాగ్రామ్ వేదికగా సోషల్ మీడియాలో అయితే షేర్ చేసింది. ఇక rashmika విషయానికి వస్తే కన్నడ బ్యూటీ అయిన ఈమె చలో మూవీ ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతోనే మంచి పేరు సొంతం చేసుకున్న ఈమె ఆ తర్వాత పలు చిత్రాలు చేసి పుష్ప, పుష్ప టూ, చావా, యానిమల్, కుబేరా వంటి వరుసగా విజయాలను తన ఖాతాలో వేసుకుంది. ప్రజెంట్ ఈమె నటిస్తున్న చిత్రాల విషయానికి వస్తే తామా, Kanchana four, Rainbow, the girl friend ఇలా చాలా చిత్రాలతో ఈ ముద్దుగుమ్మ నటిస్తోంది. ఇక అంతేకాదు అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ లో వస్తున్న సినిమాలో కూడా కీ రోల్ పోషిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి.